Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
10 సినిమాలు ఎందుకు, మంచి కంటెంట్ ఉన్న movie ఒక్కటి చేసినా చాలనిపిస్తుంది హీరోలకి. Prabhas ఆ విషయంలో చాలా అదృష్టవంతుడనే చెప్పాలి. ఒకే movie ని రెండు భాగాలుగా తీసిన రాజమౌళి Prabhas ను ఆకాశానికి ఎత్తేశాడు. అయితే Prabhas మాత్రం 1,00,000 కోట్లిచ్చినా అలాంటి movie ని తీయనంటున్నాడు. baahubali షూటింగ్ గురించి Prabhas చెప్పిన విశేషాలేంటో మీకోసం. Prabhas కెరీర్ను baahubali కి ముందు, baahubali కి తర్వాత అని విభజించాల్సి ఉంటుంది. ఆ సినిమాకు ముందు అతను కేవలం తెలుగు హీరో మాత్రమే. కానీ ఈ సినిమా అయ్యేసరికి నేషనల్ స్టార్ అయిపోయాడు. అన్ని భాషల్లోనూ తిరుగులేని గుర్తింపు సంపాదించాడు. అతడి రేంజ్ మారిపోయింది. మరి baahubali తో ఇంత గుర్తింపు సంపాదించారు కదా, ఇలాంటి సినిమా ఇంకోటి చేయాల్సి వస్తే చేస్తారా అని Prabhas ను ప్రశ్నిస్తే వామ్మో నా వల్ల కాదంటున్నాడు. 1,00,000 కోట్లిచ్చినా వెంటనే baahubali లాంటి సినిమా ఇంకోటి చేయనని అతను తేల్చి చెప్పాడు. baahubali కోసం పడ్డ కష్టం అలాంటిలాంటిది కాదు. 1,00,000 కోట్లు ఇస్తానని చెప్పి ఎవరైనా baahubali లాంటి ఇంకో సినిమా చేయమని అడిగినా చేయను. కనీసం 4 ఏళ్ల పాటు ఇలాంటి ఆలోచన చేయను. ఆ తర్వాత ఏమైనా చూడాలి అని Prabhas అన్నాడు. baahubali కోసం చూపించిన కమిట్మెంట్ ఇంకే సినిమాకు తాను చూపించే అవకాశం లేదని కూడా Prabhas అన్నాడు. స్కూల్కెళ్లే పిల్లాడిలాగా baahubali షూటింగ్కి వెళ్లాను. షూటింగ్ సందర్భంగా రీటేక్ అడగడానికి కూడా భయమేసేది. ఎందుకంటే వారు సీక్వెన్స్ తీసేటప్పుడు ఒక రీటేక్ అంటే మళ్లీ ఆ సెటప్ అంతా చేయడానికి 3-4 గంటలు పట్టేది. ఒక షాట్ తీయడానికి 30 నుండి 40 లక్షలు ఖర్చవుతున్నట్లు చెప్పేవాళ్లు. దీంతో చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఈ సినిమాకు ముందు చేసిన మిర్చికి నిర్మాతలు నా స్నేహితులే. అప్పుడు నా ఇష్టం వచ్చిన సమయానికి వచ్చేవాడిని. ఏ ఇబ్బంది ఉండేది కాదు. కానీ baahubali విషయంలో మాత్రం అలా కాదు అని Prabhas అన్నాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.